Hello friends, welcome back to our channel. మన దేశీయ మార్కెట్లో ఎస్యూవీ వేరియంట్లకు మంచి డిమాండ్ ఉంది. ఈ క్రమంలో కంపెనీలు వివిధ ఎస్యూవీలను మార్కెట్లోకి లాంచ్ చేస్తున్నాయి. టాటా మోటార్స్ కూడా అధికారికంగా కర్వ్ ఎస్యూవీని పరిచయం చేసింది. ఇది డి సెగ్మెంట్ ఎస్యూవీ మార్కెట్లో తన సత్తా చాటేందుకు మార్కెట్లోకి వస్తోంది. ఈ డి సెగ్మెంట్లో ఇప్పటికే పాపులర్ అయిన Hyundai Creta, Kia Seltos, Maruti Grand Vitara వంటి మోడళ్లతో ఈ టాటా కర్వ్ డైరెక్ట్గా పోటీ పడనుంది. ఇప్పుడు టాటా కర్వ్ ఎస్యూవీకి సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్లు, డిజైన్ వంటివి ఇప్పుడు చూద్దాం. టాటా కర్వ్ ఎస్యూవీ డిజైన్. ఈ కర్వ్ డిజైన్ సమకాలీన టాటా ఎస్యూవీ మోడళ్ల మాదిరిగానే ఉంటుంది. ముఖ్యంగా bumpers, head lamps, Tata signature LED eyebrow lighting వంటివి ఉంటాయి. సైడ్ డోర్లు యూనిక్ పవర్ డోర్ హ్యాండిళ్లను కలిగి ఉంటాయి. పెట్టెల ఆకారంలోని ఎలాయ్ వీల్స్ ఉంటాయి. 2024 భారత మొబిలిటీ ఎక్స్పోలో ప్రదర్శించిన మాదిరిగానే ఈ కారు డిజైన్ చాలా ఆకర్షణీయంగా ఉంది. టాటా కర్వ్ ఎస్యూవీ ఇంటీరియర్. ఈ కారు ఇంటీరియర్ గురించి ఇంకా పూర్తి స్థాయిలో రివీల్ కాలేదు. అయితే నెక్సాన్, హ్యారియర్ వేరియంట్ల మాదిరిగానే ఇది ఉండే అవకాశం ఉంది. అలాగే advanced driver assistance systems ADAS feature level 2 క్యాపబిలిటీతో ఉంటుంది. 360 డిగ్రీ కెమెరా పార్కింగ్ను సులభతరం చేస్తుంది. పానోరమిక్ సన్రూఫ్, వెంటిలేటెడ్ సీట్లు సౌకర్యాన్ని అందిస్తాయి. పవర్ అడ్జస్టబుల్ డ్రైవర్ సీట్లు ఉంటుంది. డిజిటల్ డిస్ప్లే ఉంటుంది. టాటా కర్వ్ ఎస్యూవీ స్పెసిఫికేషన్స్. ఈ కర్వ్ కారు రెండు ఇంజిన్ ఆప్షన్స్తో అందుబాటులో ఉంటుంది. మొదటిది 1.2 litre GDI turbo petrol unit. ఇది 123 BHP, 225 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. 6 speed manual, 7 speed dual clutch transmission DCT ఉంటుంది. అలాగే డీజిల్ వేరియంట్ వచ్చేసరికి 1.5 litre engine 113 BHP, 260 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. దీనిలో 6 speed manual transmission, 6 speed automatic transmission ఉంటుంది. ధర ఎంతంటే ఈ కారు ధర ఆగస్టు 7వ తేదీన కంపెనీ ప్రకటించనుంది. ఆ రోజు కర్వ్ ఈవీ వెర్షన్ కూడా లాంచ్ చేస్తున్నారు. ఆ లాంచ్ సందర్భంగా ఈ కారు ధరను కూడా ప్రకటించనున్నట్లు కంపెనీ పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.